అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు నేను మీడియాలో ఫేస్బుక్లో ఒకటి ట్రోల్ చూశాను. మాట్లాడితే రౌడీ రాజకీయం, కక్షలు, కక్ష సాధింపులు అంటున్నారు. గత 5 ఏళ్లలో వచ్చినవి కక్ష సాధింపులు, గొడవలు అవి. మద్దిశెట్టి గారికి దగ్గరుండి సీట్ ఇప్పించి అతనితోటి మొత్తం ర్యాలీ చేసి అన్ని సీట్లు ఇప్పించి అంతా చేసి 2-3 వర్గాలు చేసి ప్రజలందరూ కొట్టుకునేలా చేసి దర్శిలో ఒక అభివృద్ధి కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయి ఉండి మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఒక్క అభివృద్ధి చేశాము అని చెప్పండి, ఒక పలానా పని చేశామని చెప్పండి. క్యాంపెయినింగ్ మేడం చేశారు. మేడం గెలిచారా ఓడారా అనేది మేడం తీసి పక్కన పెడితే ఈ 3 మంత్స్లో మేడం చేసిన అభివృద్ధి గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ దర్శి ప్రజలు ఎవ్వరూ గొడవలు కక్షలని మాట్లాడుకోవట్లేదండి. దయచేసి మీరు లేని గొడవల్ని పెట్టద్దు, లేని గొడవల్ని తేవద్దు. దయచేసి గొట్టిపాటి లక్ష్మి గారి మేడం గారి మీదకి ఎటువంటి ఈ దాడులు జరిగినా, ఎటువంటి పదజాలం దూషించినా కూడా మేము ఊరుకోము, ఊరుకునే ప్రశ్నే లేదండి. దయచేసి హెచ్చరిస్తున్నాము, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం మేము ఊరుకోము.